బిలాము ప్రవర్త ఆ మాటకి తగ్గట్టుగా లోబడలేదు, జీవించలేదు. బహుమానం కోసము పరుగులెత్తాడు. ఆఖరికి ఏమైపోయాడు బిలాము అంటే తెలుసా? ఎక్కడున్నాడో తెలుసా? పరిశుద్ధ గ్రంథము బైబిల్ సాక్ష్యం ఇస్తుంది, బిలాము దైవ దర్శనమును కోల్పోయాడట. మూడోవాడు, ఈ మూడోవాడిని చూసుకున్నట్లయితే తిరుగుబాటు తత్వం. ఈరోజు సభ్య సమాజంలో ప్రజలను చూసుకుంటే మరి యేసు ప్రభు వారి యొక్క సువార్తని, శుభవార్తని ప్రకటిస్తూ ఉంటే ఆ శుభవార్తకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్నారు. మరి సమాజంలో కావచ్చు, మరి మన సహోదరులు ప్రయాసపడుతూ కష్టపడుతూ ఆయా ప్రాంతాలకు వెళ్ళి శుభవార్త ప్రకటిస్తూ ఉంటే వారి మీద ఎలాంటి రాళ్ళు రువ్వుతున్నారు, వారి చేతుల్లో ఏదుంటే అది తీసుకొని విసిరేస్తున్నారు. ఆఖరికి మరి ఏకలని మరి కారుల్ని నష్టం కలిగిస్తూ ఉన్నారు. ఎందుకు ఈ తిరుగుబాటు తత్వము? ఈ తిరుగుబాటు తత్వం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ కోరాకు అనేవాడు, మూడవ వాడిని మీకు పరిచయం చేస్తున్నాను. ఈ కోరాకు అనేవాడు తిరుగుబాటు చేశాడు. దేవుని ప్రవర్తకి, దేవుని ప్రవర్త అయిన మోషేకి వ్యతిరేకంగా సర్వ సమాజమును లేవనెత్తి ఏం చేశాడు? తిరుగుబాటు చేశాడండి. వారందరినీ రేపారు. ఏమి రేపాడు? దేవుని దాసుడైన, దేవుని ప్రవర్త అయిన మోషేకి వ్యతిరేకమైన వ్యతిరేకంగా ఈ యొక్క కోరాకు తిరుగుబాటు చేశాడు. ఈరోజు దేవుని ప్రజలు శుభవార్త ప్రకటిస్తూ ఉంటే తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఒకరోజు రాబోతుంది, ఈ కోరాకు వలె తిరుగుబాటు చేస్తున్న ప్రజలారా, కోరాకు ఎక్కడ ఉన్నాడో తెలుసా? ఎక్కడున్నాడో తెలుసా? భూమి నోరు తెరిచి కోరాకుని మింగివేసిందట. ఎందుకు మింగివేసింది భూమి? దేవుని ప్రజలకి వ్యతిరేకమైన అడుగులు, వ్యతిరేకమైన తిరుగుబాటు తత్వము కోరాకులో కనిపిస్తుంది. ఈ కోరాకు మోషేకి వ్యతిరేకంగా సర్వ సమాజమును లేవనెత్తాడు. దానికి ప్రతిఫలం ఏమిటో తెలుసా? భూమి నోరు తెరిచి కోరాకుని తనకు కలిగిన సమస్తమును మింగివేసిందని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. ఈ అంత దినముల యందు, ఈ అంత దినముల యందు, ఈ అంత దినములు కాలమందు మరి నీ పరుగు ఏ వైపు ఉంది? ధనాభిక్ష కలిగి బిలాము వలె పరుగెత్తుతున్నావా? లేదు, తమ్ముని చంపిన ఏబేలు ఏబేలైనా మరి ఏబేలుని చంపి కయీను తన తమ్ముడైన ఏబేలుని మరి హతమార్చి దేవునికి వ్యతిరేకమైన పాపము, శాపము మానవ జాతికి తీసుకొచ్చిన మరి కయీను వలె నీవున్నావా? లేక బహుమానము పొందాలని పరుగులెత్తుతానికి పరుగులెత్తి మరి బిలాము వలె ఉన్నావా? లేక కోరాకు వలె తిరుగుబాటు చేస్తున్నావా? నీ పరుగు ఎటువైపు ఉందో చూసుకో. నీ ఎటువైపు పరిగెత్తుతున్నావో చూసుకో. మనము ఈ అంత దినముల యందు మన పరుగు దేవుని వైపు ఉండాలి. ప్రైజులా. మనము బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభము. శ్రమైనా, కరువైనా, హింసైనా, ఖడ్గమైనా, ఉన్నవైనా, రాబోవునవైనా ఆయన యందు నమ్మిక ఉంచి యేసు వైపు చూస్తూ మరి పరుగు పందెమందు మనం ఉన్నాము. మన పరుగు పందెము తొడముట్టిచ్చేవాడు, కడముట్టిచ్చేవాడు మనం నమ్ముకున్న ప్రభువుని యేసుక్రీస్తు వారు ఉన్నారని ఆ సంగతి గమనించి దృష్టించి యేసు యేసునందు మీ విశ్వాసం ఉంచండి. మీకు కలిగిన సమస్తమైన ఆ శోధన నుంచి ప్రభువారే మిమ్మల్ని కాపాడుతాడు. మరి కయీను అర్పించాడు, ఆ అర్పణ స్వీకరించలేదని తన తమ్ముడైన ఏబేలుని సంహరించాడు కయీను. ఎంతటి ద్వేషం! ఈరోజు మనము ప్రభువు గురించి ప్రకటిస్తూ ఉంటే మన మన అనుకున్న వారే, మన స్వజనులే, మనతో అప్పుడు దాకా సహవాసం చేసిన వాళ్ళే, మన స్నేహితులే, అప్పుడు దాకా మనతో కలిసి తిరిగిన వాళ్ళే ఈరోజు మనకి పగవారుగా మారిపోయారు, పగవారుగా మారిపోయారు. కయీను ఏబేలుకి ఎలాగైతే పగవాడిగా మారిపోయాడో, తన సం తమ్ముడైన ఏబేలుని ఎలాగైతే కయీను సంహరించాడో, అలాగా ఈరోజు సభ్య సమాజం ఎలా తయారవుతుంది అంటే, మన అనుకున్న వారే మన మీద పగబూని మనల్ని సంపూర్ణంతగా దేశం అనేక రకాలైన పరిస్థితులని, ప్లాన్స్ని మన కొరకే మనల్ని ఉచ్చులు వడ్డాలని అనేక రకాలుగా తిప్పలు పడుతూ ఉన్నారు. అయినా మనకి తోడే ఉన్నవాడు ఎవరు? సర్వశక్తి కలిగిన వాడు. ఆయన యందు నమ్మకం ఉంచండి, నమ్మిక ఉంచండి, నమ్మకం మాత్రం ఉంచండి. మీకు ముగ్గురిని పరిచయం చేశాను. ఒకరు కయీను, రెండోవాడు బిలాము, మూడోవాడు కోరాకు. ఈ ముగ్గురు స్టోరీస్ ఎక్కడ ఉంది అంటే చూడండి, ఆది కాండము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనములోనేమో కయీను చేసిన పాపం ఉంది. తర్వాత మరి సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలోనేమో బహుమానము కోసము పరిగెత్తాడు బిలాము. తర్వాత మూడోవాడు కోరాకు. ఇతను ఎక్కడ ఉన్నాడు? అదే సంఖ్యాకాండము ఇరవై ఆరవ అధ్యాయములో ఈ యొక్క కోరాకు పదకొండవ వచనములో వాని యొక్క స్టోరీ రాయబడి ఉంది. వెరసి ఈ ముగ్గురు మూడు విధములుగా ఉన్నారు. దేవునికి వ్యతిరేకమైన క్రియలు చేశారు గనుక ఈ ముగ్గురు ఎక్కడ ఉన్నారు అంటే పాతాళములో ఉన్నారని చెప్పవచ్చు. కనుక మరి ఈ అంత దినముల యందు అంత దినముల యందు మీ పరుగు ఏ వైపు ఉందో కొంచెము గమనించి గుర్తించి ఇకనైనా మార్పు చెందండి. ప్రభువారు మీకు సహాయము సమాధానము అనుగ్రహించునుగాక. అంత దినముల యందు మీ పరుగు ఏ వైపో మీరే నిర్ణయం చేసుకోనండి. కాలము సంపూర్ణమై ఉంది. త్వరగా త్వరపడి పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసం పొందినట్లయితే మీకు ఇకమందును పరమందును ఇకవిగాలు తండ్రితో కూడా మీరు ఉంటారు. అలాగా మీకు సమాధానము అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.